హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా పవిత్రమైన రోజండి. ఎందుకంటే మనం నవరాత్రుల్ని ఎంతో ఘనంగా జరుపుకున్నాము, భక్తి శ్రద్ధలతో, అసలు అంగరంగ వైభవంగా మనము అందరము బాగానే జరుపుకున్నాము. అయితే ఈ రోజుతో లాస్ట్ రోజు కనుక అమ్మవారిని అన్ని వీధులు తిప్పి ఘనంగా యాత్రను ప్రారంభించుకుంటున్నాము. కాబట్టి దయచేసి కొంతమంది ఈ యాత్ర భాగములో అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చారు. కానీ అందరూ అమ్మవారిని దర్శనం చేసుకోలేరు కదా. అందుకే అటువంటి వారి కోసమే ఈ వీడియోని చేస్తున్నాము. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకుండా అమ్మవారి ఆశీర్వాదం మాత్రం పొందండి. ఇక్కడ నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, దుర్గమ్మ ఆశీర్వాదం ఉంటే ప్రపంచంలో మనం దేన్నైనా జయించవచ్చండి. ఈ అమ్మవారి దయ కోసము పిల్లలు పెద్దలు అందరూ తండోపతండాలుగా వచ్చారు. మన మనసులో భయం పోతుందండి. అమ్మవారిని వేడుకుంటే మనసులో భయం అనేదే ఉండదు, భక్తి భావం పెరుగుతుంది. అమ్మ దర్శనం అంటే మన జీవితంలో కొత్త ఆరంభం లాంటిది. అమ్మను దర్శనం చేసుకుంటే మన జీవితము కొత్త జీవితంగా ప్రారంభమవుతుందండి. జీవితంలో కష్టాలను దూరం కావాలని మనమందరము అమ్మవారిని వేడుకుందాం. అమ్మవారు వాహనంపై ఎలా వెళ్తుంటే ఈ గాలి ఎంతో పవిత్రంగా మారుతుందండి. అమ్మవారు ఈ అడుగులు పడితే ఈ నేలపైన, ఈ నేల ఎంతో పుణ్యభూమిగా మారుతుంది. అమ్మవారి యాత్రలో మనమందరం ఒక కుటుంబంలా కలుసుకున్నాము. మనలో ఉన్న చెడు ఆలోచనలు, భయాలు అన్నీ తల్లి దగ్గర విడిచిపెడదాం. అమ్మ దయతో మన జీవితంలో శాంతి, ఆరోగ్యం, ఆనందం అన్నీ ఉండాలని నేను ఆ దేవుని ఒకటే వరం కోరుకుంటున్నాను. జై దుర్గామాతకి జై.